యేసయ్య ప్రేమ ప్రకటించే విషయంలో ఎంతో భారము కలిగిన దైవజనుడు. అయితే సాధు సుందర్ సింగ్ గారికి తన తల్లి అంటే ఎంతో ప్రేమ. ఆమె మరణము ఆయనను చాలా కలచివేసింది. సాధు సుందర్ సింగ్ శాంతి కోసం పరితపించేవారు. కోపంలో ఒకానొక సమయంలో బైబిల్ను తగలబెట్టారు. సాధు సుందర్ సింగ్ గారు ఆత్మహత్య చేసుకోబోయే కొన్ని గంటల ముందు దర్శనంలో యేసుక్రీస్తును చూశారు. తన ఆత్మహత్య ప్రయత్నాన్ని వాయిదా వేసుకొని క్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించాడు. సాధు సుందర్ సింగ్ సువార్తలో కనుగొన్న ప్రేమను, శాంతిని అందరికీ భారతీయ పద్ధతిలో బోధించేవారు. సాధు సుందర్ సింగ్ యేసుక్రీస్తు వలె సాధువు జీవితం జీవించేవారు. తాను వెళ్ళే మార్గమే ఆస్తిగా భావించేవారు. సాధు సుందర్ సింగ్ ఎంత దూరమైనా కాలినడకనే ప్రయాణం చేసేవారు. సుదూర ప్రయాణము చేసి సువార్త పరిచర్య చేసేవారు. సాధు సుందర్ సింగ్ ఎన్నో రాళ్ల దెబ్బలను, ఖైదులను, విషప్రయోగాలను ఎదుర్కొన్నారు. దేవుని కృపతో వాటన్నిటిని కూడా జయించగలిగారు. నిజమైన క్రైస్తవుడు గంధపు చెక్క వంటివాడు అని సాధు సుందర్ సింగ్ గారు తెలియజేశాడు. తనను నరికే గొడ్డలికి కూడా సువాసన ఇస్తాడు అని అన్నారు సాధు సుందర్ సింగ్ గారు. ఆయన పంజాబు దేశంలో 1989వ సంవత్సరంలో జన్మించి 1929వ సంవత్సరంలో ఆయన ప్రభుపాద సన్నిధికి వెళ్ళిపోయారు.